అందరూ ప్రైజ్ లార్డ్. మత్తయి సువార్త 7 అధ్యాయము 10వ వచనం 15 వచనంలో అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి, వారి గొర్రెల చర్మమును వేసుకొని మీ యొద్దకు వత్తురు కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు అని అన్నారు. ప్రియమైనటువంటి క్రైస్తవ సోదరి సోదరులారా, విశ్వాసులారా, ఈరోజు ఎక్కడ చూసినా కూడా అబద్ధ ప్రవక్తలు ఎక్కువైపోయినారు. ఎవరి అబద్ధ ప్రవక్తలు అంటే పైకి గొర్రె చర్మాలు కనపడతాయి, అంటే దైవ సేవకులు కానీ అన్ని విధాలుగా వారు చూసేదానికి దేవుని సేవకులుగానే కనబడతారు, లోన క్రూరమైన తోడేళ్ళు అంటారు. దీని అర్థం ఏంటంటే ఎక్కడ చూసినా డాన్స్లు వేశారు, అలాంటి దగ్గర దయచేసి వెళ్ళవద్దు. కొన్ని స్థలాల్లో పడగొడుతూ ఉంటున్నారు, అలాంటి స్థలాన్ని కూడా దయచేసి వెళ్ళవద్దు. అద్భుతాలని చెప్పేసి ప్రజలను ఆకర్షిస్తున్నారు, అక్కడ కూడా మీరు వెళ్ళవద్దు. మరి అనేక రకాలుగా దేవుని స్తుతించండి, ఆరాధించండి, ప్రజలను అనేక రకాలుగా చెప్పిస్తున్నారు. ఇలాంటి స్థలాలకు వెళ్ళారా మనం పరలోకం పోము. వాళ్ళ గురించి జాగ్రత్త.